హలో అందరికీ, welcome to my channel. So మా ఊర్లో ఈరోజు ఒక పూజ చేస్తున్నాం అనమాట గుడి దగ్గర. అందుకోసం మేమందరం ఇలా మేల్కొని ఉన్నాము. ఇప్పుడు సమయం కరెక్ట్గా 10 గంటలు అయింది. సో పూజ అంటే ఇలా ఉన్నామేమి అనుకుంటున్నారేమో, ఇది నార్మల్గా అసలు అనుకోలేదు, సడన్గా చెప్పారు, నాకు ముందుగా తెలియదు అనమాట. మొత్తానికి పూజకంతా రెడీ చేస్తున్నారు పూజారి గారు వచ్చి. ఇంతకీ ఏం పూజ అంటే, మా ఊర్లో గుడిలో ఉన్న మాతమ్మ వారి విగ్రహము చాలా పాతదనమాట, ఎప్పుడో రెడీ చేసి పెట్టింది. ఈ గుడిని ఎప్పుడో నా చిన్నప్పుడు కట్టించారంట. అప్పుడు తెచ్చిపెట్టిన విగ్రహాలు అలాగే ఉన్నాయి. సో వాటిని మార్చి కొత్త రాతి విగ్రహాలు తెచ్చి పెట్టాలని ఈరోజు ఇలా పూజ చేస్తున్నారనమాట. విగ్రహాలు అయితే తెచ్చి 90 రోజులైంది.
వాటిని
నవధాన్యాలలో పెట్టాలని విగ్రహాలు తెచ్చి 90 రోజులు ధాన్యాల్లో పెట్టేశామన్నమాట. సో ఈరోజు విగ్రహాలు మార్చడానికి, విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేయడానికి పూజ రెడీ చేస్తున్నారు. ఈ పాత విగ్రహాలు తీసుకెళ్ళి నిమర్జనం చేయడానికి అనమాట ఈ పూజ. ఇది నాకు తెలియదు, నేను మార్నింగ్ అయితే మంగళవారం, ఈరోజు మంగళవారం రోజు పొద్దున్నే సల్ల పోసారనమాట. విలేజ్లో వాళ్ళకి తెలుస్తుంది సల్ల అంటే. సో పొద్దున్న అమ్మవారి దగ్గర అంబిలు తెచ్చి పోస్తారనమాట అందరూ. అంబిలు తాగేసిన తర్వాత సాయంత్రం ఇలాగ పూజ అయితే చేశారు. ఈరోజు ఈ పూజ ఇలా చేసి అమ్మవారి విగ్రహాలు అంటే పాత విగ్రహాలు తీసుకెళ్ళి నిమర్జనం చేసేసిన తర్వాత మళ్ళీ కొత్త విగ్రహాల కోసం ఇంకొకటి విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట పూజ చేసి 40 రోజులు ఆ పూజ డైలీ పూజలు చేస్తూ ఉండి అలా లాస్ట్ రోజు జాతరలాగా చేస్తారనమాట. సో నాకైతే నా లైఫ్లో ఫస్ట్ ఇదే అనమాట చూడటం. ఇది ఇంతవరకు నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇంకా పూజకంతా రెడీ చేసేసారు. మేము వచ్చేసి ఇదంతా జరిగేటప్పుడు 10:30 అలా అవుతుందన్నమాట. సో ఈ పూజలంతా నైట్లోనే చేయాలంట. సో పూజ చేసే ముందు అందరికీ కంకణాలు కడతారనమాట. ఊరందరికీ కంకణాలు ప్రిపేర్ చేసి పెట్టారు పూజారి గారు. ఇప్పుడు అందరూ ఈ కంకణాలు కట్టుకొని పూజ అంతా చేసిన తర్వాత పొద్దున్నే విప్పేస్తారనమాట. సో పూజకంతా రెడీ చేసేసారు, కంకణాలు కట్టడానికి హోమానికి అంతా రెడీ చేసేసారు. సో ఈ రేణుకామాత అమ్మవారి పుట్టుక ఎలా జరిగిందంటే, ఒకప్పుడు రేణుకేశ్వరుడు అనే రాజు సంతానం లేక పుత్రకామిష్టి యాగం చేస్తున్నప్పుడు ఈ రేణుకామాత వారు అగ్నిలోంచి పసిపాపగా అగ్నిలోంచి బయటొచ్చారంట. సో అప్పుడు ఆ రేణుకేశ్వరుడు అనే రాజు ఆ పాపని తన పుత్రికగా స్వీకరించారంట. సో ఆయన పేరు రేణుకేశ్వరుడు కాబట్టి ఈ పాపకి రేణుకామాత, రేణుక అనే పేరు పెట్టారంట. అలా పెరిగిన ఆమె పెద్ద అయిన తర్వాత జమదగ్ని మహర్షి అనే మహర్షిని పెళ్లి చేసుకొని ఆయన ఆగ్రహానికే బలయ్యి ఇలా నిమ్న జాతికి చెందిన వాళ్ళ కులదైవంగా మారిపోయింది. సో ఈమె మాకి గ్రామ దేవత అనమాట. మాకే కాదు చాలా మందికి ఈమె గ్రామ దేవత. సో మేమైతే ఇంకా కంకణాలు కట్టుకొని రెడీ అయ్యామన్నమాట పూజకి.
ఇంకా ఊర్లో ఒక్కొక్కరు వచ్చి కంకణాలన్నీ కట్టుకున్న తర్వాత పూజారి గారు ఒక గరిక రెడీ చేశారు. ఆ గరికను తీసుకొని ఊరు చుట్టూ నాలుగు వైపులా వెళ్ళి అష్టదిగ్బంధనం చేస్తారనమాట. అంటే ఎలాంటివి ఊర్లోకి రానివ్వకుండా. సో అక్కడ ఒక ట్యాంక్ కనిపిస్తుంది కదా, అందులో ఉందన్నమాట కొత్త విగ్రహాలు, రాతి శిల్పం అన్నమాట. ఇంకా నాలుగు పక్కల అలా వెళ్ళి అష్టదిగ్బంధనం చేసి, అంటే అమ్మవారిని నిమర్జనం చేసిన తర్వాత ఎలాంటి శక్తి ఊర్లోనికి రానివ్వకుండా అలా అష్టదిగ్బంధనం చేస్తారనమాట. ఇది స్టార్ట్ అయ్యేటప్పటికి 11, 11:30 అలా అయింది. ఊర్లో ఒకరికి ఆడవాళ్ళ చీర కట్టి వాళ్ళ చేత ఇలా గరిక మోపిస్తారనమాట. ఈ గరికను తీసుకొని ఊరికి నాలుగు వైపులా వెళ్ళి పులిమేర వరకు
వెళ్ళి అక్కడ ఏదో పూజ చేసి అష్టదిగ్బంధనం లాగా చేసి ఆ తర్వాత వచ్చి హోమం జరిపిస్తారు. నేను అయితే ఇక్కడ వరకే ఉన్నాను. అంటే ముందు రోజు కొంచెం నిద్ర లేకపోవడం వల్ల నేను వెళ్ళి పడుకునేసాను. సో ఇదంతా నేను చాలా మిస్ అయ్యాను అనమాట. నాకు చాలా బాధేసింది పొద్దున్న లేచి చూస్తే. సో ఇక్కడ నుంచి గరిక తీసుకొని ఊరందరికీ తిరగడానికి వెళ్ళారు. అలా తిరుగుతూ ఆ నాలుగు వైపులా వెళ్ళి వచ్చేటప్పటికి అక్కడ అమ్మవారికి హారతులు ఇస్తారనమాట. ఇక్కడ అమ్మవారి విగ్రహాలు తీసుకొని వచ్చి, సో వాళ్ళు అలా వెళ్ళంగానే నేను ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. తర్వాత అంతా నేను మిస్ అయ్యాను. వేరే వాళ్ళని వీడియో తీయమంటే కూడా వాళ్ళు సరిగా తీయలేదు. వాళ్ళు అలా తిరిగి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పటికి మేము ఇంటి దగ్గర హారతి అంతే రెడీ చేసి పెట్టుకున్నాము. ఇంకా అటు సైడ్ వెళ్ళి వాళ్ళు ఆ మూల అక్కడ ఏదో పూజ చేస్తున్నారు అక్కడ పూజారి గారు. ఇంకా అక్కడ నుంచి మేము రాగానే ఇక్కడ హారతి ఇచ్చేస్తామన్నమాట. ఇది అయిపోయిన తర్వాత అంటే ఈరోజు మంగళవారము, నెక్స్ట్ మంగళవారం మనకి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ పూజ జరుగుతుందన్నమాట. ఆ రోజు నేను ఇంకా క్లియర్గా చెప్తాను అమ్మవారి గురించి. ఏమైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియో చూడండి ఆ రోజు. ఇంకా మా ఇంటి దగ్గరికి రాగానే మేమైతే ఇలా హారతి ఇచ్చేసాము. ఊరికి నాలుగు వైపులా వీళ్ళు ఇలా అష్టదిగ్బంధనం చేసి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న పూజ హోమం అంతా రాత్రంతా హోమం చేస్తారనమాట. సో నేనైతే ఇది అయిపోగానే వెళ్ళి పడుకునేసాను. ఆ తర్వాత నేను ఉదయాన్నే లేచి చూసేసరికి అంతా ఎలా ఉందో చూడండి. మా అత్తమ్మ అయితే నైట్ అంతా మేలుకునే ఉందంట, నాకైతే తెలీదు. నేను ఉదయాన్నే లేచి వచ్చేసరికి మా అత్తమ్మ ఇలా కల్లాపు చల్లి ముగ్గులు పెట్టేసి తలస్నానం చేసుకొని, అత్తమ్మే కాదు ఊరందరూ అలాగే ఉన్నారు. నేను, చిన్ని, మిన్ని తప్ప ఇంకా అందరూ మేల్కొనే ఉన్నారు. అసలు నన్ను ఎవరు లేపని లేదు. నేను అదే పనిగా చెప్పాను 3 గంటలకన్నా అయినా నన్ను లేపండి అని. కానీ నేను లేచింది 5 o'clockకి లేసాను. లేచి చూసేసరికి ఇంత హడావిడిగా ఉంది, అందరూ ఫ్రెష్ అయిపోయారు. సో ఇక మా మిన్ని అయితే నాకంటే ముందు లేసేసింది చూడండి. లేచి వీధిలోకి వచ్చి ఆడుకుంటా ఉంది. సో నేను అక్కడ నుంచి గుడి దగ్గరికి రాగానే హోమం అంతా అయిపోయింది. ఇదంతా చాలా మిస్ అయ్యాను. వేరే పిల్లల్ని వీడియో తీయమని చెప్తే వాళ్ళు కూడా తీసి పెట్టలేదన్నమాట. ఛార్జింగ్ లేదనే సాకు చెప్పారు. మళ్ళీ ఇక్కడంతా మళ్ళీ అంబలికి ప్రిపేర్ చేశారు పొద్దున్నే చల్లబోయడానికి. అంటే 5 o'clockకి అంతా రెడీ చేసేసారు. మా అత్తమ్మ నేను లేసేసరికి అంతా రెడీ చేసి పెట్టేసింది. ఇంకా కట్టుకున్న కంకణాలన్నీ విప్పేయడానికి ఇక్కడ పూజారి అందరు కంకణాలు విప్పేస్తున్నారు. అక్కడ చూడండి, అమ్మవారి విగ్రహం తీసుకొని నైట్ హోమం జరిపిన తర్వాత అమ్మవారి విగ్రహం తీసుకుని వెళ్ళి నిమజ్జనం చేశారంట. అక్కడ విగ్రహం లేదు చూడండి, గుడిలో విగ్రహం లేకుండా ఎంత బోసిగా ఉందో గుడి.
ఇంకా కంకణాలన్నీ విప్పేసుకొని నేను ఇంటికి వచ్చి ఆ తర్వాత తలస్నానం చేసుకొని రెడీ అయ్యి వచ్చాను. కానీ ఆ పాటికే పూజ అంతా అయిపోయింది. ఆల్రెడీ పూజ అయిపోయింది అనుకోండి. సో ఇక్కడితో ఈరోజు విగ్రహ ప్రాణ ప్రతిష్టకి ముందు రోజు చేసే పూజ క్లియర్ అయింది, కంప్లీట్ అయింది. ఇంకా నెక్స్ట్ మంగళవారం ఇదేలాగా పూజ ఉంటుందంట. అంటే ఆదివారం సాయంత్రం నుంచి సోమవారం, మంగళవారం, బుధవారం 3 రోజులు పూజ జరుగుతుంది. ఆ తర్వాత 41 రోజులు నిష్టగా ఉండి మళ్ళీ జాతర చేస్తారనమాట. సో నెక్స్ట్ వీడియో పెట్టే వరకు తప్పకుండా వెయిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Bye bye.